అందరికీ నమస్కారం అండి. మాది కాకినాడ జిల్లా పిఠాపురం డివిజన్ దుర్గాడ గ్రామం అండి. ఈరోజు మా జిల్లా డిపిఎం గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎగ్ అమైనో యాసిడ్ తయారు చేస్తామండి. ఈ విధంగా గుడ్లన్నీ శుభ్రపరచుకోవాలండి. వాటి మీద ఏమైనా డస్ట్ గట్ట లేకుండా శుభ్రం కడిగి తుడుచుకొని ఉంచుకోవాలండి. ఈ మొత్తం తొంభై గుడ్లు అండి. అలాగే మేము వంద కేజీల నిమ్మ నిమ్మకాయలు చేసుకుని పిండుకున్నామండి. దాదాపు అది ఇరవై లీటర్ల నిమ్మరసం వచ్చిందండి. ఈ విధంగా పిక్కలు చెత్త లేకుండా వడబోసుకున్నామండి. గుడ్లు శుభ్రపరచుకున్న తర్వాత మనం నిమ్మరసం పోసుకుంటాం నెమ్మదిగా. ఇది గుడ్లు మునిగే వరకు నిమ్మరసం పోసుకోవాలండి.
వంద వంద కేజీలు నిమ్మకాయలు ఆరు యాభై కేజీలు దుకాణం చెప్తున్నాను.
ఈ విధంగా గుడ్లు మునిగే వరకు నిమ్మరసం పోసుకోవాలండి.
చూడండి, రియాక్షన్ ఆల్రెడీ కనిపిస్తుందండి అక్కడ పీస్.
అప్పుడే రియాక్షన్ మొదలైందని చూడండి, నురగ వస్తుంది, గుడ్లు ప్రాసెస్ జరుగుతుందండి అసలు ఈ సిట్రిక్ యాసిడ్ వల్ల. ఇలా మీ విధంగా నాలుగు బకెట్లు తయారు చేసుకున్నామండి. మొత్తం ఈ నాలుగు బకెట్లు వచ్చి ముప్పై లీటర్లు తయారవుతుందండి. ఈ విధంగా పోసుకున్న తర్వాత ఇలా మూత పెట్టుకొని ఇది నీళ్లు తగలని ప్రదేశంలో అలాగే ఎండ తగలని ప్రదేశంలో ఉంచుకోవాలండి. ఇది రోజుకోసారి మూత ఈ విధంగా తీసి మళ్ళీ పెట్టేసుకుంటాం. ఇలా పదిహేను రోజులు ఉంచితే మన గుడ్డు పెంకు కూడా బాగా కరిగిపోతుందండి. పదిహేను రోజుల తర్వాత మనం దీనికి వచ్చేసి కేజీన్నర బెల్లం వేసుకుంటామండి. బెల్లం వేసుకున్న తర్వాత మొత్తం ఈ నాలుగు బకెట్లకి ఆరు కేజీలు బెల్లం పడుతుంది మాకు. ఇది పదిహేను రోజుల తర్వాత కలుపుకుంటామండి. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత బాగా బెల్లాన్ని బాగా పౌడర్ కానీ చేసుకుని కలుపుకున్న తర్వాత పదిహేను రోజుల తర్వాత బాగా కరుగుతుందండి అందులోని. ఇలా తయారైన తర్వాత ఒక లీటర్ నీటికి రెండు నుంచి మూడు ఎంఎల్ వేసుకుని మనకి అన్ని రకాల మొక్కలకు స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల పూత పిండి వస్తుందండి. ఇందులో కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుందండి. గుడ్లో కాల్షియం ఉంటుందండి. ఈ సిట్రిక్ యాసిడ్, అమినో యాసిడ్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. పూత ఫ్లవరింగ్ బాగా వస్తుందండి. గ్రోతింగ్ అదే పిండి కాయ అటువంటి సైజు బాగా పెరుగుతుందండి. మొక్క కూడా ఇమ్యూనిటీ పవర్ బాగా పెంచుకుంటుందండి. అలాగే ముఖ్యంగా ప్రధానంగా కిరణజన్య సంయోగక్రియ బాగా జరుపుకుంటుందండి. అందరికీ ధన్యవాదాలు.